బెంగళూరు వేదికగా జరిగిన రెండో టీ20లో ఆస్ట్రేలియా 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. టీమిండియా నిర్దేశించిన 191 పరుగుల విజయ లక్ష్యాన్ని ఆస్ట్రేలియా 19.4 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ గ్లెన్ మ్యాక్స్వెల్ సెంచరీతో ఆసీస్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ విజయంతో రెండు టీ20ల సిరీస్ను ఆస్ట్రేలియా 2-0తో కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా విజయం సాధించడంతో 11 ఏళ్ల తర్వాత భారత్పై టీ20 సిరీస్ను గెలిచినట్లయింది. 2008లో మెల్బోర్న్లో జరిగిన టీ20 మ్యాచ్ ఓడిన తర్వాత ఆస్ట్రేలియా చేతిలో భారత్ ఇప్పటిదాకా ఓడిపోలేదు. చివరిగా 2015లో దక్షిణాఫ్రికాతో టీ20 సిరీస్ కోల్పోయింది. మళ్లీ 4 ఏళ్ల తర్వాత స్వదేశంలో కోహ్లీ సేన టీ20 సిరీస్ను కోల్పోయింది. భారత్ నిర్దేశించిన 191 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా మ్యాక్స్వెల్ సెంచరీకి తోడు డిఆర్సీ షార్ట్ రాణించడంతో అలవోక విజయాన్ని నమోదు చేసింది. గత కొంతకాలంగా ఫామ్ లేమితో సతమతమవుతున్న మ్యాక్స్వెల్ ఈ సిరీస్తో ఫామ్లోకి వచ్చాడు. తొలి టీ20లో హాఫ్ సెంచరీతో రాణించడంతో పాటు రెండో టీ20లో సెంచరీ సాధించిన మ్యాక్స్వెల్కు player of the match, player of the series అవార్డులు లభించాయి. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన భారత జట్టులో విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీకి తోడు ఓపెనర్ కేఎల్ రాహుల్, చివర్లో ధోని మెరుపులు మెరిపించడంతో టీమిండియా భారీ స్కోరు చేసింది. ఓపెనర్లు రాహుల్, శిఖర్ ధావన్ చక్కటి శుభారంభం అందించారు. దూకుడుగా ఆడే క్రమంలో జట్టు స్కోరు 61 పరుగుల వద్ద కేఎల్ రాహుల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన రిషబ్ పంత్ స్వల్ప స్కోర్కి పెవిలియన్కు చేరి నిరాశపరచగా మరో ఓపెనర్ శిఖర్ ధావన్ వెంట వెంటనే పెవిలియన్కు చేరడంతో టీమిండియా కష్టాల్లో పడింది. ఆ సమయంలో క్రీజులోకి వచ్చిన ధోనితో కలిసి కెప్టెన్ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. ఈ ఇద్దరు పోటాపోటీగా బౌండరీలు బాదడంతో స్కోరు 150 పరుగులు దాటింది. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ 29 బంతుల్లో 4 సిక్సర్లు, ఒక ఫోర్తో హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. అంతర్జాతీయ టీ20లో కోహ్లీకిది 20వ హాఫ్ సెంచరీ. ఇక విశాఖ వేదికగా జరిగిన తొలి టీ20లో నెమ్మదిగా ఆడి విమర్శల పాలైన ధోని ఈ మ్యాచ్లో దూకుడుగా ఆడాడు. ఈ క్రమంలో ధోని 23 బంతుల్లో 3 ఫోర్లు, 3 సిక్సర్లతో 40 పరుగులు చేశాడు. ఆఖరి ఓవర్లో అవుట్ అయ్యాడు.